అందరికీ నమస్కారం అండి. మనకి భాద్రపద మాసం అనగానే ముందుగా గుర్తుకొచ్చేది వినాయక చవితి. వినాయక చవితి అనగానే మనం ముందుగా ఆలోచించేది ఎటువంటి వినాయకుడిని కొనాలి, ఏ విధమైన వినాయకుడిని తెచ్చుకోవాలి, ఎలా వినాయకుడిని అర్చించాలి, ఇలా మనం ఆలోచిస్తూ ఉంటాము. వినాయకుడిని ఏ విధంగా అలంకారం చేయాలి, ఏ వాహనం మీద పెడితే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఇలా పలు రకాల ఆలోచనలతోటి సతమతమవుతూ ఉంటాం. వినాయకుడు బహువిధ రూపాలుగా ఉంటాడు. ఏ రూపంలో చూసినా కానీ ఆ వినాయకుడు రూపము మనకి ప్రత్యక్షమవుతూనే ఉంటుంది. ఇప్పుడు మనము ఎన్నో రూపాలలో ఉండే గణపతి యొక్క తత్వాన్ని తెలుసుకుందాం. గణపతి యొక్క రూపాలు 33 రూపాలు. కొంతమంది 32 అంటారు, మరి కొంతమంది సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయకుడిని కలిపి 33 రూపాయలు అంటారు. ఇప్పుడు ఈ రూపాలన్నిటి గురించి తెలుసుకుందాం. సామాన్యంగా మనం చూచిన గణపతి విగ్రహాలు ఆకృతులు ఒకటే, కానీ 33 గణపతి రూపాలు ఉన్నాయని తెలిసినప్పుడు ఆశ్చర్యపోవడం సహజమే. ఇవే కాక మరెన్నో చిత్ర విచిత్రమైన మూర్తులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం 33 గణపతి మూర్తుల గురించి ముచ్చటించుకుందాం. ముందుగా మనం బాలగణపతి నుంచి మొదలు పెడదాం. కరస్థ కదళీచూత పనసేక్షుక మోదకం బాలసూర్య ప్రభం వందేహం బాలగణాధిపం. అంటే చతుర్భుజుడు, అరటిపండు, పనసపండు, మామిడి పండు, చెరుకుగడను ధరించి ఉంటాడు. బాలుడు కదా, బాలసూర్యుని వర్ణధారి. ఇక రెండవది తరుణ గణపతి. ఈ తరుణ గణపతి ఎలా ఉంటాడంటే అష్టభుజుడు, ఏకదంతం కలిగి ఉంటాడు. అలాగే చేతిలో పాసము, అంకుశము, వెలగపండు, నేరేడు పండ్ల గుత్తి, వరికంకి, చెరుకుగడ వంటివి ధరించి ఉంటాడు. భక్ష్యాలను ధరించిన మూర్తి ఈ తరుణ గణపతి. ఇక మూడవది భక్త గణపతి. కొబ్బరికాయ, మామిడి పండు, అరటిపండు, బెల్లపు పాయసం కలిగిన పాత్రని ధరించిన చతుర్భుజ రూపము ఈ భక్త గణపతి. ఇక వీరగణపతి, నాలుగవది వీరగణపతి. ఈ మూర్తి సార్థక నామధేయమైన మూర్తి. 16 బాహువులుంటాయి. అందులో ధనస్సు, అర్ధచంద్రబాణము, చక్రము, ఖడ్గము, ఖట్వాంగము, ముద్గర, గద, నాగం, పాసం, శూలం, పరసు, ధ్వజం, భేతాళ శక్తి మొదలైనవన్నీ కలిగి ఉంటాడు. ఈ గణపతి అరవీర భయంకర మూర్తి, అజేయుడు, ఆర్తత్రాణ పరాయణుడు. నిలిచి ఉండే ఈ మూర్తికి కటిబంధము నాగము. కటిబంధము అంటే నడుముకి మనం ఎలా అయితే వడ్డాణం అంటామో నడుముకి ఉండే నాగాభరణం అన్నమాట. ఈ వీరగణపతికి నడుముకి నాగాభరణం ఉంటుంది. ఇక ఐదవది శక్తి గణపతి. ఈ శక్తి గణపతి చతుర్భుజుడు, పాశాంకుశాలని ఏకదంతాన్ని ఆయుధములుగా మూడు చేతుల్లో పట్టుకుని మరి ఉన్న ఇంకొక చేతిలో వామాంకమునందు కూర్చున్న అమ్మవారిని పొదివి పట్టుకున్న మూర్తి. ఈ మూర్తిని ధ్యాన శ్లోకంలో భయాపహం శక్తి గణేశమీడే అని కీర్తిస్తారు. ఈ శక్తి గణపతి సంధ్యారుణ వర్ణంలో ఉంటాడు. ఇక ఆరవది ధ్వజ గణపతి. ఈ ధ్వజ గణపతి ఇందువర్ణంలో ఉంటాడు. అలాగే చతుర్బాహులలో దండము, కమండలము, పుస్తకము, అక్షమాలని ధరించి ఉంటాడు. ఈ గణపతికి అంటే ఈ ధ్వజ గణపతికి మూడు శిరస్సులుంటాయి. ఒకటి అసలైన మధ్యలో ఉండే ముఖ్యమైన శిరస్సు, అటు ఇటు కూడా శిరస్సుకి గజముఖంగానే ఉంటాడు. మధ్యలో ఉన్న ముఖ శిరస్సు భక్తుల వైపు చూస్తూ ఉంటే దానికి అటు ఇటు ఉండే రెండు శిరస్సులు. ఈ గణపతికి విద్యోత్తమాన కరభూషణమని, అలాగే త్వాం సంస్మరేత్ ద్విజగణాధిపతే సధన్యః అని ధ్యాన శ్లోకంలో కీర్తించారు. అసలు వినాయకుడు గజముఖంగా ఉండడమే విచిత్రము. అంటే ఏనుగు ముఖాన్ని కలిగి ఉండడమే చిత్రంగా ఉంటాడు. అలాంటిది ప్రధానమైన గజ శిరస్సునికి కుడివైపు ఎడమవైపు కూడా గజ శిరస్సులు ఉండడం మరీ విచిత్రంగా ఉంటుంది ఈ ధ్వజ గణపతి. ఇప్పుడు ఏడవదైన సిద్ధి గణపతి. నాలుగు బాహువులు కలిగిన గణపతి. మామిడి పండు, పూలగుత్తి, చెరుకుగడ, నువ్వులతో చేయబడిన కుడుము, పరశువు, దండము ధరించిన ఈ స్వామి సిద్ధి గణపతి హేమ పింగళ వర్ణంలో ఉంటాడు. ఈ మూర్తిని అర్చించిన వారికి స్త్రీ సమృద్ధిగా లభిస్తుంది. ఈ స్వామి సిరి సంపదలను బాగా ప్రసాదిస్తాడు. అందుకు నిదర్శనమే ఈ గణపతి చేతిలో ఉన్న వస్తువులు. ఇప్పుడు ఎనిమిదవ రూపమైన ఉచ్చిష్ట గణపతి గురించి తెలుసుకుందాం. నీలాబ్జ దాడ్మి వీణాశాలి గుంజాక్ష సూత్రకం దుధరుచ్చిష్ట నామోయం గణేశ పాతుమోతకః అని. చతుర్భుజుడు ఎడమ చేతిలో వీణని, కుడి చేతిలో జపమాలని, మరు రెండు చేతులలో నీలి కలువ పువ్వులను, వరికంకిని ధరించి ఉంటాడు ఈ ఉచ్చిష్ట గణపతి. ఈ ఉచ్చిష్ట గణపతిని సత్సంకల్పంగా సమంత్రకంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించిన వారి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక తొమ్మిదవ గణపతి విఘ్న గణపతి. విఘ్నాలన్నింటినీ నివారించును, హరించును. దారుణమైన ఆపదలు, విపత్తులు, విఘ్నాలు సంభవించినప్పుడు ఈ విఘ్న గణపతిని అర్చించాలి. పదభుజములు కలిగిన వాడు, చిత్ర విచిత్రమైన ఆయుధాలతోటి అలరారే విఘ్న గణపతి చేతిలో శంఖము, చక్రము ధరించడము ఈ మూర్తిలోని ప్రత్యేకత. కుడివైపు చేతులలో చక్రము, పరశువు, అంకుశము, శక్త్యాయుధము, భిన్నదంతము ఉండగా ఎడమవైపున శంఖము, దర్భలు, పాసము, చెరుకుగడ, పూలగుత్తి ఉండును. కుడి పాదమును పద్మంపై ఆనించి ఉండేవాడు ఈ విఘ్న గణపతి. ఇటువంటి విఘ్న గణపతిని మనమందరము అర్చించి మనకున్న విఘ్నాలన్నింటినీ తొలగించుకుందాము. ఇక పదవది హేరంబ గణపతి. గణపతి మూర్తియే చిత్రంగా ఉంటుంది. అందులోనూ హేరంబ గణపతి మరీ విచిత్రంగా ఉంటాడు. గణపతికి ఏకముఖమే కాదు, కొన్నిసార్లు ద్విముఖములు, త్రిముఖములు కూడా ఉంటాయి, పంచముఖాలు కూడా ఉంటాయి. మరొక విచిత్రం ఏంటంటే ఈ గణపతి సింహవాహనుడు, అలాగే దశభుజాలను కలిగి ఉంటాడు. సాధారణంగా ఎల్లప్పుడూ పరమశివుడితోటి అలాగే పరమశివుడు ఒడిలో కూర్చున్న గణపతిని హేరంబ గణపతిగా పిలుస్తారు. ఇక 11వది లక్ష్మీ గణపతి. ఈ లక్ష్మీ గణపతి తన చెరోతొడపై ఇద్దరు అమ్మవార్లని కూర్చోబెట్టుకుంటాడు. దశభుజుడు, కుడివైపున ఒక చేతిలో చిలుక, ఎడమవైపు ఒక చేతిలో అమృత కలశాన్ని కలిగి ఉంటాడు లక్ష్మీ గణపతి. ఇక 12వ రూపము మహాగణపతి. ఈ మహాగణపతి తలపై నెలవంకను ధరిస్తాడు. అలాగే ఫాలభాగంలో మూడవ కన్ను ఉంటుంది. ఈ విధంగా నెలవంకతోటి మూడవ కన్నుతోటి విరాజిల్లుతూ ఉంటాడు. ఎడమ తొడపై అమ్మవారుండగా ఒక చేతితో ఆమెని ఆలింగనం చేసుకుంటాడు. శంఖము, చక్రము, ఓషధులు, కలువ పువ్వు, నిధి అంటే ధనాన్ని, పద్మము, భిన్నదంతము, చెరుకుగడ, గధ ఇవన్నీ ఆయుధాలుగా ధరించి ఉంటాడు ఈ మహాగణపతి.
ఇక 13వది విజయ గణపతి. చతుర్భుజుడు, మూషిక వాహనుడు, రక్తవర్ణం కలిగి ఉంటాడు. పేరుకు తగ్గట్టుగా విజయాలను చేకూరుస్తాడు. సార్థక నామధేయుడు ఈ విజయ గణపతి. ఇక 14 నృత్య గణపతి. చతుర్భుజుడు, పీతవర్ణుడు, కుడిపాదాన్ని పద్మంపై పెట్టి ఎడమకాలిని పైకి ఎత్తిపెట్టి నృత్య భంగిమలో దర్శనమిస్తాడు. సంగీతము తాండవ ప్రియుడు గణేశుడు. ఈ మూర్తి ఎంతో స్ఫూర్తివంతంగా ఉంటాడు. ఇక 14వది ఊర్ధ్వ గణపతి. ఈ ఊర్ధ్వ గణపతి అష్టభుజుడు, అమ్మవారిని తన ఎడమ తొడపై కలిగినవాడు ఈ ఊర్ధ్వ గణపతి. ఇక 16వది ఏకాక్షర గణపతి. ఈ ఏకాక్షర గణపతి చతుర్భుజుడు, నాగాన్ని యజ్ఞోపవీతంగా ధరించినవాడు, త్రినేత్రుడు, చంద్రమౌళి అంటే నెలవంకని శిరస్సు మీద ధరించినవాడు, అలాగే పద్మాసనస్థుడు అంటే పద్మంలో కూర్చున్నవాడు, రక్త రక్తాంగ రాగాంసుక కుసుమయుండు ఈ ఏకాక్షర గణపతి. ఇక 17వది వరగణపతి. ఈ వరగణపతి సింధూర వర్ణాన్ని కలిగి ఉంటాడు. అలాగే త్రినేత్రుడు, చతుర్భుజుడు, చంద్రమౌళి. ఈ వరగణపతి కూడా శిరస్సు మీద చంద్రవంకని ధరించి ఉంటాడు. వామాంకన అంటే ఎడమవైపు తన తొడ మీద అమ్మవారిని కూర్చోబెట్టుకుని ఉన్నవాడు ఈ వరగణపతి. ఇక 18 త్రయక్షర గణపతి అంటే హేమవర్ణుడు, విశాలమైన చలించి ఉండెడి చెవులను చామరంగా కలిగినవాడు, చతుర్భుజుడు ఈ త్రయక్షర గణపతి. ఇక 19వది క్షిప్రప్రసాద గణపతి. ఈ క్షిప్రప్రసాద గణపతి చంద్రమౌళి అంటే చంద్రవంకను కలిగి ఉంటాడు, త్రినేత్రుడు, 6 భుజాలను కలిగి ఉంటాడు. ఇక 20వది హరిద్రా గణపతి. హరిద్రా గణపతి అంటే పసుపు వర్ణం కలిగి ఉండేవాడు. మనమందరము కూడా నిత్య పూజలోను అలాగే శుభకార్యాల్లోనూ నోములు వ్రతాలు ఏ పూజ చేసినా గానీ మనము పసుపుతోటి వినాయకుని చేస్తూ ఉంటాము. అలా చేసిన గణపతే ఈ హరిద్రా గణపతి. ఇక 21 ఏకదంత గణపతి. ఈ ఏకదంత గణపతి శ్యామల వర్ణంలో ఉంటాడు, అలాగే చతుర్భుజుడు. ఇక 22వది సృష్టి గణపతి. ఈ సృష్టి గణపతి కూడా చతుర్భుజుడు, మూషిక వాహనుడు. ధ్యాన శ్లోకమందు ఈ సృష్టి గణపతిని ఏ విధంగా కీర్తిస్తారంటే విఘ్నం నిహంతు నస్యోనః సృష్టి దక్ష వినాయక అని, లేదా సృష్టి రక్ష వినాయక అని కీర్తించబడ్డాడు ఈ సృష్టి గణపతి. ఇప్పుడు 23వది గురించి తెలుసుకుందాం. ఉద్దండ గణపతి. 12 భుజాలు కలిగిన వాడు. వామాంకంపై దేవి ఉంటుంది, అంటే ఎడమ తొడపై దేవి కలిగి ఉంటాడు. దేవిని అంటే అమ్మవారిని కలిగి ఉంటాడు. కుడివైపు తిరిగి ఉన్న తొండమందు మణికుంభం ఉంటుంది. అలా ఉన్న గణపతిని ఉద్దండ గణపతి అంటారు. ఇక 24 రుణ విమోచన గణపతి. ఈ రుణ విమోచన గణపతి స్ఫటిక వర్ణంలో ఉంటాడు, అలాగే చతుర్భుజుడు. మనమందరము తప్పనిసరిగా ఈ రుణ విమోచన గణపతిని అర్చించాలి, ధ్యానించాలి. ఎందుకంటే మనకి అనేక రకాలైన ఆర్థిక సమస్యలు ఉంటూ ఉంటాయి, రుణాలతోటి ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి మనమందరము విధిగా ఈ రుణ విమోచన గణపతిని అర్చిద్దాము, పూజిద్దాము. ఇక 25 డుండి గణపతి. ఈ డుండి గణపతి చతుర్భుజాలను కలిగి ఉంటాడు. తన చతుర్భుజాలలో కూడా జపమాల, కుఠారము, రత్నపాత్రము, భిన్నదంతాన్ని కలిగి ఉంటాడు. ఇక 26 ద్విముఖ గణపతి.
ఈ ద్విముఖ గణపతి పేరుకు తగ్గట్లుగానే రెండు ముఖాలను కలిగి ఉంటాడు. ఈ రెండు ముఖాలు కూడా ఒక ముఖాన్ని కుడివైపు తిప్పి ఉంటాడు, రెండవ ముఖాన్ని ఎడమవైపు తిప్పి ఉంటాడు. చతుర్భుజుడు, నీలగాత్రుడు. ఈ చతుర్భుజాలలో పాసము, అంకుశము, రత్నపాత్ర, అలాగే ఏకదంతం కలిగినవాడు. ఇక 27 త్రిముఖ గణపతి. ఈ మూర్తి అందలి మూడు ముఖాలు కూడా అకార ఉకార మకారాలకు, త్రిమూర్తి తత్వానికి, త్రివర్ణాలకి సంకేతంగా భావించవచ్చు. ఆరు భుజాలను కలిగి ఉంటాడు. ఈ త్రిముఖ గణపతి వలె మూడు ముఖాలు కలిగి ఉండి ఆరు భుజాలు కలిగిన మరొక దైవము దత్తాత్రేయుడు. అతడే యోగాదినాథుడైన దత్తాత్రేయుడు. పాసము, అంకుశము, జపమాల, రత్నకలశము, వరద అభయహస్తాలని తన ఆరు భుజాలు యందు కలిగి ఉన్నవాడు. అలాగే బంగారు రంగు కలిగిన అరవిందమునందు ఆసీనుడై ఉంటాడు. ఇక 28 నృసింహ గణపతి. ఈ నృసింహ గణపతి చాలా చిత్రంగా ఉంటాడు. అసలే వినాయకుడు అనగానే గజముఖుడు, అంటే ఏనుగు ముఖాన్ని కలిగినవాడు. అయితే ఈ నృసింహ గణపతి ఆకారంలో రూపంలో ఎలా ఉంటాడంటే ముఖం మాత్రము సింహం రూపంలో ఉండి ఏనుగు తొండాన్ని కలిగి ఉంటాడు. సాధారణంగా గజముఖంగా కనిపించే వినాయకుడు ఈ నృసింహ గణపతి రూపంలో సింహం ముఖంగా ఉంటాడు. సామాన్యంగా దేవతలు కుడి చేతి యందు అభయముద్ర, ఎడమ చేతి యందు వరదముద్ర ధరిస్తారు. అయితే ఈ నృసింహ గణపతి మాత్రము కుడి చేతి యందు వరదముద్రని, ఎడమ చేతి యందు అభయముద్రని ధరిస్తాడు. అది ఈ నృసింహ గణపతిలో ఉన్న ప్రత్యేకత. ఇంకా ఈ నృసింహ గణపతి చేతి యందు వరద అభయముద్రలే కాకుండా చక్రం కూడా ధరిస్తాడు. అయితే చక్రం మాత్రమే ధరిస్తాడు కానీ శంఖాన్ని ధరించడు. ఇంకా చేతులు యందు లత, వీణ, తామర పద్మము, రత్న కలశము, పూలగుత్తి వీటన్నిటినీ ధరించే అద్భుతమైన అవతారము నృసింహ గణపతి. ముఖము సింహముఖంగా ఉండి తొండము ఏనుగు రూపంలో ఉంటుంది. అలాగే కుడి ఎడమ చేతి యందున్న అభయముద్రలు, వరద ముద్రలు తారుమారుగా ఉంటాయి. అలాగే శంఖ చక్రాలలో శంఖాన్ని మాత్రం ధరించకుండా చక్రాన్ని మాత్రమే ధరిస్తాడు ఈ నృసింహ గణపతి. చాలా చిత్రమైన రూపము ఈ నృసింహ గణపతి యొక్క రూపము. ఇక 29వది యోగ గణపతి. ఈ యోగ గణపతి శిరస్సు మీద సమున్నతము సముజ్వలము అయిన కిరీటాన్ని ధరిస్తాడు. చతుర్భుజుడు. అలాగే వెనక ఉన్న రెండు చేతులలో చెరుకుగడ పాసాన్ని ధరిస్తాడు. ముందు ఉన్న రెండు చేతులలో యోగదండము, జపమాలని ధరిస్తాడు. అయ్యప్ప స్వామి వలె యోగపట్టం ధరించి ఉంటాడు. యోగదండం కలిగిన ఈ మూర్తిని యోగారూఢ యోగ పట్టాభిరామ అని స్తుతిస్తారు. అటువంటిది ఈ యోగ గణపతి యొక్క విశిష్టత. ఇప్పుడు 30వ గణపతి అయిన దుర్గా గణపతి గురించి తెలుసుకుందాం. ఈ దుర్గా గణపతి అష్టభుజుడు, తప్త కాంచన వర్ణనుడు. అంకుశము, బాణము, జపమాల, భిన్నదంతము, పాసము, విల్లు, లత, నేరేడు పండ్లు తన 8 చేతుల యందు ధరించి ఉన్నవాడు దుర్గా గణపతి. ఇక 31 సంకటహర గణపతి. ఈ గణపతి చతుర్భుజుడు, బాలార్క అరుణకాంతి శరీర ఛాయ కలిగినవాడు. వెనక రెండు చేతులలో పాసము, అంకుశము, ముందు చేతులలో కుడి చేయి యందు వరదముద్రని, అయితే ఎడమ చేతితోటి అమ్మవారిని తన ఎడమ తొడపై కూర్చోబెట్టుకుని ఆ ఎడమ చెయ్యితోటి అమ్మవారిని పట్టుకున్న సంకటహర గణపతి ఈ 31. ఇప్పుడు 32 వల్లభ గణపతి.
ఈ వల్లభ గణపతి దశభుజుడు, చక్రము, వరికంకి, కలువ పువ్వు, దానిమ్మ పండు, ఏకదంతము, పాసము, తామర పువ్వు, చెరుకుగడ, గద చేతులందు ధరించినవాడు. ఎప్పటిలాగానే అమ్మవారిని తన ఎడమ తొడపై కూర్చోబెట్టుకున్నవాడు ఈ గణపతి. అయితే ఈ వల్లభ గణపతి రూపంలో అమ్మవారే తన కుడి చేతితోటి స్వామివారిని పట్టుకుని ఉంటుంది. ప్రతిసారి వామాంకంలో కూర్చున్న అమ్మవారిని స్వామివారు పట్టుకుంటే ఈసారి స్వామివారిని అమ్మవారు పట్టుకుని ఉంటుంది. అది ఈ వల్లభ గణపతిలో ఉన్న విశిష్టత. ఇక 33వ అవతారమైన సిద్ధి బుద్ధి సహిత గణపతి రూపాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గణపతి చతుర్భుజుడు, పద్మాసనంలో కూర్చున్నవాడు. కుడి ఎడమ వైపు యందు సిద్ధి బుద్ధి అమ్మవార్లు నిలబడి ఉంటారు. ఒకరి చేతిలో తామర పువ్వు, మరొకరి చేతిలో కలువ పువ్వు. అలాగే తిష్ట కుదిరిన బుద్ధి కుదురును, బుద్ధి కుదిరితే సిద్ధి కలుగుతుంది. తిష్ట శరీరానికి కాదు మనసుకి. వీటిని సూచించేది ఈ మూర్తి తత్వము. గణపతి మూర్తులలో ఇంకను అనేక రకాలైనవి ఉన్నాయని పెద్దవారు తెలియజేస్తున్నారు. అయితే మనం ఇప్పుడు కొన్నిటిని మాత్రమే తెలుసుకున్నాము, అది కూడా చాలా క్లుప్తంగా. గణపతి యొక్క వివిధ మూర్తులకు వివిధ రకాలైన ఆయుధాలు ఉంటాయి. అవి ఆ ఆయుధాలన్నీ ఆ మూర్తులకి సంకేతంగా మనం గమనించాలి. అయితే ఆ సంకేతాలలో ఉన్న గూఢార్థాన్ని తెలుసుకుంటే మూర్తి యొక్క తత్వం కూడా మనకి అవగాహన కలుగుతుంది. అది అభ్యాసమై అనుభవమై అనుభూతి కలుగుతుంది, మనలో వెలుగొందుతూ ఉంటుంది. ఇన్ని తత్వాలు ఒకే గణపతి యొక్క వైభవం అని మనకి తెలుస్తుంది. ఇన్ని గుణాలు కలిగిన గణపతి మన మూలాధారమందు ఉంటాడు. త్వం మూలాధార స్థితోసి నిత్యం అని. ఈ విధంగా మనలోనే ఉన్న అంతర్గతంగా ఉన్న గణపతిని మనమందరము ధ్యానిద్దాము. బహుళ రూపంలో ఉన్న బయట ఉన్న మూర్తులను దర్శిస్తూనే అంతర్గతంగా మనలో ఉన్న గణపతిని దర్శించడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఇప్పుడు మనమందరము ఒకసారి ఈ 33 గణపతుల యొక్క పేర్లని మరొకసారి స్మరించి మన శిరస్సులు వంచి శతకోటి వందనాలు సమర్పిద్దాము. చివరిగా ఆ పేర్లన్నీ మరొకసారి తెలుసుకుందాము. 33 గణపతులు వరుసగా 1 బాలగణపతి, 2 తరుణ గణపతి, 3 భక్త గణపతి, 4 వీర గణపతి, 5 శక్తి గణపతి, 6 ధ్వజ గణపతి, 7 సిద్ధి గణపతి, 8 ఉచ్చిష్ట గణపతి, 9 విఘ్న గణపతి, 10 హేరంబ గణపతి, 11 లక్ష్మీ గణపతి, 12 మహాగణపతి, 13 విజయ గణపతి, 14 నృత్య గణపతి, 15 ఊర్ధ్వ గణపతి, 16 ఏకాక్షర గణపతి, 17 వరగణపతి, 18 త్రయక్షర గణపతి, 19 క్షిప్రప్రసాద గణపతి, 20 హరిద్రా గణపతి, 21 ఏకదంత గణపతి, 22 సృష్టి గణపతి, 23 ఉద్దండ గణపతి, 24 రుణ విమోచన గణపతి, 25 డుండి గణపతి, 26 ద్విముఖ గణపతి, 27 త్రిముఖ గణపతి, 28 నృసింహ గణపతి, 29 యోగ గణపతి, 30 దుర్గా గణపతి, 31 సంకటహర గణపతి, 32 వల్లభ గణపతి. ఇక చివరిదైన 33వ అవతారము సిద్ధి బుద్ధి సహిత గణపతి. ఈ విధంగా ఇన్ని రూపాలకి మనమందరము శిరస్సు వంచి నమస్కరించి ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. మనం చేసే ప్రతి పనిలోనూ విజయం వరించాలని, విఘ్నాలు తొలగాలని, అలాగే విద్యను జ్ఞానాన్ని మనకి ప్రసాదించాలని సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయకుణ్ణి వేడుకుందాము.